Hello guys, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ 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 దీపావళి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. సో ఈ వీడియో వచ్చేసి అయితే దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియో అన్నమాట. ఫస్ట్ ఎర్లీ మార్నింగే లేచేసి పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా డెకరేషన్ గురించి కూర్చున్నాను అన్నమాట. అంటే ఫ్లవర్స్ కుచ్చడం, ఇంకా రంగోలీ వేయడానికి ఫ్లవర్స్ కట్ చేయడం అలాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నిటి కోసం అయితే మంచిగా మార్నింగ్ లేచేసి ఇంకా పువ్వులు అయితే కుచ్చడం స్టార్ట్ చేసేసా. దివాళీకి ముందు డేనే ఫ్లవర్స్కి ఇట్లా అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి కాబట్టి సో మార్కెట్కి అయితే వెళ్ళాము. నేను మా ఫ్రెండ్ కలిసి వెళ్ళామన్నమాట మార్కెట్కి. ఇంకా అక్కడ ఫ్లవర్స్ పర్చేజ్ చేసాం, అలాగే ఇంకా దియాస్ కూడా పర్చేజ్ చేసాం. మాకు ఒక దగ్గర బాగా నచ్చాయన్నమాట. సో బార్గెన్ చేసి మరీ పర్చేస్ చేసామన్నమాట దియాస్ని. ఇంకా ఫ్లవర్స్ తోరణం కోసం మామిడాకులు అండ్ అమ్మవారికి మాల అల్లడం కోసం అయితే పువ్వులు అన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా అన్ని దండలు అయితే కుచ్చాను అన్నమాట. సో దండలు గుచ్చడం అయిపోయిన తర్వాత డోర్కి కడదామని చూస్తున్నా, వట్టిగా చూస్తున్నా, అంటే స్టూల్ లేకున్నా అందుద్దో అందట్లేదో అని. సేమ్ అంతే థింగ్, అందట్లేదు. సో స్టూల్ తీసుకొచ్చుకోవాలి. స్టూల్ తెచ్చుకొని అన్ని డోర్స్కి అయితే కట్టేశాను అన్నమాట బంతిపూల మాలల్ని. ఇంకా ఈవినింగ్ టైం కానే అయ్యింది. సో ఈవినింగ్ టైంలో ఇంకా పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్లో ఇట్లా గ్రీన్ కలర్ది క్లాత్ ఉండే నా దగ్గర. సో ఆ క్లాత్ని అయితే కట్టుకున్నాను. ఇంకా నా దగ్గర ఈ పీట ఉన్నాయన్నమాట అమ్మవారిని పెట్టడానికి. ఆ పీట అయితే తీసుకున్నాను. ఆ పీట తీసుకొని నా దగ్గర ఉన్న గ్రీన్ కలర్ క్లాత్ని అయితే వేసేసాను పీట పైన. ఇంకా అమ్మవారి ఫోటోకి అయితే అలా పూలన్నీ అలంకరించాను. ఇంకా కింద దీపం దగ్గర కూడా అలా చిన్న రంగోలీ వేసాను అన్నమాట ఫ్లవర్స్ తోని. ఇంకా ఎప్పుడు దీపావళి అయినా నాకు ఫ్లవర్ రంగోలీ అంటే పిచ్చి ఇష్టం. పక్కా ఫ్లవర్ రంగోలీ వేసుకుంటా నేను ఏదేమైనా. సో ఇంకా ఇప్పుడు కూడా ఫ్లవర్ రంగోలీ వేస్తున్నాను అన్నమాట. ఇంకా ఫైనల్గా రంగోలీ అయితే కంప్లీట్ అయిపోయింది.
నా రంగోలీ వేయడం అయిపోనే లేదు. మా మమ్మీ అయితే అన్ని ప్లేసెస్లో దీపాలు వెలిగించేసింది అనమాట రంగోలీ వేసేలోపే.
ఇంకా లేట్ అవుతుందని అయితే తొందర తొందర రెడీ అయ్యేసి ఇంకా పూజనైతే స్టార్ట్ చేశాను అన్నమాట నేను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా జ్యోతి పెట్టాను కదా, సో ఆ జ్యోతిని అయితే వెలిగిస్తున్నాను. ఇంకా దీపావళి రోజు ఏం మంత్రం చదవాలి, ఏంటి ఏం శ్లోకాలు చదవాలి అనేది ముందు ముందు ఉన్నాయన్నమాట. సో ఇంకా వీడియోని అయితే మొత్తం చూసేయండి.
దీపం శుద్ధ రూపం చ గృహత్యం పరమేశ్వరి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. దీపం సమర్పయామి.
దీపావళి రాత్రి ప్రార్థన. నమస్తే సర్వదేవానాం వరదస్సి హరిప్రియే యాగతిస్తవ్యప్రణం సామే భూయత్తద్వచ్చరత్ విశ్వరూపస్య భార్యస్య పద్మీ పద్మాలయ శుభే మహాలక్ష్మీ నమస్తుభ్యం సుఖరాత్రిం కురుష్వ మే. వర్షాకాలే మహాఘోరే యన్మయా దుష్కృతం కృతం సుఖరాత్రిః ప్రభత్యేద్య తన్యే లక్ష్మీం వ్యావోహతు. యా రాత్రిః సర్వభూతానాం య చ దేవ్యేష స్థితి సంవత్సరా ప్రియాయ చ సమస్తు సుమంగళం మతాత్వం సర్వభూతానాం దేవానాం సృష్టి సంభూవం అఖ్యతా భూతాలే దేవి సుఖరాత్రి నమోస్తుతే. దామోదరీ నమస్తస్తు నమస్త్రైలోక్యమాత్రకే నమస్తేస్తు మహాలక్ష్మి త్రహి మాం పరమేశ్వరి. శంఖచక్రగదాహస్తే శుభవర్ణే శుభాననే మహావిష్ణాష్టవరం దేహి సర్వసిద్ధిప్రదాయని. నమస్తేస్తు మహాలక్ష్మి మహాసౌఖ్యప్రదాయిని సర్వదా దేహి మే ద్రవ్యం ధనాయ భక్తిహేతవే. ధనం ధాన్యం ధారం హర్షం కీర్తి ఆయురశ్యః తురగంధంతినం పుత్రాన్ మహాలక్ష్మి ప్రయచ్చతే. యన్మయా వాంఛితం దేవి తత్స్వరం సఫలం కురు. నాబదంతం కుకర్మాణి సంకటాత్మే నివారణము. నున్యానం వ్యప్యతులం వాసి యన్మయా మోహితం కృతం సర్వాం తదస్తు సంపూర్ణాన్ తత్ర సదన్మ మహేశ్వరి.
అలా ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంకా శ్లోకాలు కూడా చదవడం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి కర్పూరం అయితే వెలిగించి అమ్మవారికి కర్పూర హారతిని అయితే ఇస్తున్నాను అన్నమాట నేను. ఇంకా అమ్మవారికి ఇచ్చేసి తర్వాత నేను కూడా తీసుకున్నాను కర్పూర హారతి. ఇంకా మమ్మీకి కూడా చూపించాను. ఇంకా అమ్మవారి దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లవర్ రంగోలీ వేశాను కదా, సో ఆ రంగోలీ దగ్గర కూడా నేనైతే అన్ని దీపాలని వెలిగిస్తున్నాను అన్నమాట. ఇంకా రంగోలీ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని అయితే తింటున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ కాబట్టి ఇంకా ఫాస్టింగ్ కూడా బ్రేక్ చేశాను అన్నమాట. అంతే ఈ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.